Hi Bigilu, welcome back my channel Prashanth World. Please like and share, subscribe my channel.
చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మంత్రాన్ని అనండి. దీన్ని ఒక రకంగా మీరు మంత్రోపదేశంగానే భావించండి, ఓకేనా?
ఈరోజు మనం chilkur balaji temple వచ్చినాం. ఇది టెంపుల్ లోపల మనకు పంతులు గారు ఒక మంత్రం చెప్తారు, అది చాలా పవర్ఫుల్. అది మనం ఒకసారి విన్నా ఒకసారి చెప్పినా ఎలాంటి దోషాలున్నా పోతాయి. ధనప్రాప్తి, సంతాన ప్రాప్తి, నరదృష్టి దోషాలు ఏమన్నా ఉన్నా అవన్నీ ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. ఒకసారి మనం ఈ మంత్రం విన్నా చదివినా అష్టదోషాలని ఉంటాయి కదా, ఆ దోషాలన్నీ వెళ్ళిపోతాయి. ప్లీజ్ నా వీడియో చూసిన వాళ్ళు చివరిదాకా చూడండి, ఎందుకంటే ఆ మంత్రం ఏదో నేను ఈ వీడియోలో పెడతా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా వింటే వాళ్ళకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు కూడా తొలగిపోతాయి కాబట్టి. ఎందుకంటే ఇది చూడండి ఎంతగానో మంది వచ్చారు, చాలా అంటే చాలా మంది వచ్చారు చిల్కూరు బాలాజీ టెంపుల్కి. ఇది నేను చాలా అక్కడ తెలుసుకొని పంతులు వాళ్ళకి వాళ్ళకి అడిగి తెలుసుకొని చెప్తున్నా. ఇది జోక్ గేమ్ కాదు. ప్లీజ్ లాస్ట్ దాకా చూడండి, ఆ మంత్రం ఏదో చూసి ప్లీజ్ కామెంట్ కూడా చేయండి ఆ మంత్రం ఏదో. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. చూడండి చాలా పబ్లిక్ వచ్చారు ఇక్కడ. ఇది ఇక్కడ ఇచ్చింది మనకు garuda prasadam అన్ ప్రసాదము. ఈ ప్రసాదం వల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందంట మెయిన్, అది మెయిన్. ప్లీజ్ ఈ వీడియో చూడండి, నేను పంతులు గారు చెప్పినది మీరు చెప్పండి, మీకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో తొందరగా సాల్వ్ అవుతాయి. ఆ మంత్రం నేను యాడ్ చేస్తాను దీంట్లో, ఆ మంత్రాన్ని మీరు చెప్పండి. లేకుంటే చూసినా ఓ ఫిఫ్టీ పర్సెంట్ అన్న మనకు పుణ్యం కలుగుతుందని నేను అనుకుంటున్నా. ప్లీజ్. చాలా పబ్లిక్ వచ్చారు, చాలా అంటే చాలా పబ్లిక్. అసలు ఇసుకేస్తే కూడా రాలనంత జనం, మొత్తం లేడీసే. ఇంకా లైన్లో మొత్తం లేడీసే. ఓన్లీ మేము కొంచెం డి అదేంది వాడ కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళను వాళ్ళని వీళ్ళని పక్క తీసుకురావడానికి కోసం మేము కొంతమంది ఉన్నాం, కానీ మొత్తం లేడీస్ తప్ప బాయ్స్ అయితే ఎవ్వరు లేరు. సైడ్లకు వాళ్ళ కోసం నిలబడ్డారు అంతే, మా వాళ్ళు ఎక్కడున్నారు చూసుకోవడానికి తప్ప. ఓన్లీ గర్ల్సే గర్ల్సే ఆ ప్రసాదం తీసుకోవాలంట లోపలికి వెళ్ళి, అందుకే ఓన్లీ గర్ల్సే ఉన్నారు లైన్లో.
ఓం శిం శివాయో నమః. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు మంత్రాన్ని అనండి. దీన్ని ఒక రకంగా మీరు మంత్రోపదేశంగానే భావించండి, ఓకేనా? చెప్పండి. దేహే ఓం శిం శివాయో నమః. దేహే చెప్తాను, చెప్పు నాన్న,
ఏం చేద్దాం?
ఏమైతుంది నాన్న?
నలుమూలల నుంచి జనాలు ప్యాక్ చేసారు, గుడిని ప్యాక్ చేసారు. ఇప్పుడు ఏం చేద్దాం? ప్రసాదం లోపల ఇవ్వబడదు, ప్రసాదం బయటికి వెళ్ళాలి.